తండ్రి చెయ్యి వదిలేసిన పిల్లల వలె మనందరము కూడా ప్రపంచంలో తప్పిపోతూ ఉన్నాం. మన ఆత్మీయ స్థితిలో మనందరం కూడా తప్పిపోతూ ఉన్నాం. మనందరికీ తెలుసు పేతురు గారి జీవితం. పేతురు గారు నీళ్ళ మీద నడిచేంత వరకు కూడా దేవా నేను కూడా నీతో పాటు నీళ్ళ మీద నడవాలన్న ఆశ ఆయనలో ఉంది. కానీ ఎప్పుడైతే తాను కిందికి చూడడం, తాను పక్కకు చూడడం మొదలెట్టాడో మునిగిపోయినప్పుడు అక్కడ జరిగిన సందర్భం ఒకసారి మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుందాం. అందరం కూడా మత్తయి సువార్త 14వ అధ్యాయం తీద్దామా? 30, 31 చదువుకుందామా?
గాలిని చూచి
చదవండి.
భయపడి మునిగిపోసాగి, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
చాలండి. ఇక్కడ మనం చూస్తే వెంటనే యేసు చెయ్యి చాపి, వెంటనే యేసు చెయ్యి చాపి మనము మునిగిపోతున్నప్పుడు, మనము కృంగుదలలో ఉన్నప్పుడు, మనం సమస్యలు అనే సుడిగుండంలో మనం కొట్టుకొని పోతున్నప్పుడు దేవా అని నన్ను మనం అడిగితే, దేవా నా చేయి విడువకు అని మనం గనక ఏడిచి దేవుని దగ్గర మొరపెడితే దేవుడు అంట వెంటనే చెయ్యి చాపి పైకి లేవనెత్తే దేవుడండి. మనం పడిపోతే చూస్తూ ఉండే దేవుడు కాదు. ఈరోజు పేతురు గారి వలె మన జీవితంలో కూడా బలహీనతల్లో మనం పడిపోతున్నాము, తండ్రి చేయి పట్టుకుంటున్నాము, కానీ ఏదో ఆశ, ఏదో బలహీనత మనకు కనపడినప్పుడు ఆ తండ్రి చెయ్యిని వదిలేసి మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ఈ ప్రపంచములో ఈ బలహీనతల్లో మనం పడిపోతూ ఉన్నాం. మన ఆత్మీయ స్థితిలో మనం పడిపోతున్నాము అంటే దేవుడు చూస్తూ ఉండేవాడు కాదండి. మనందరము కూడా ఎప్పుడు కూడా కిందకు పడిపోయినా మరీ లోయలోకి పడిపోయే స్థితిలోకి ఎప్పుడు కూడా మనం వెళ్ళకూడదు. నీతిమంతుడంట 7 సార్లు పడినను తిరిగి లేస్తాడు అనే మాటని మనం సామెతల గ్రంథంలో చూస్తున్నాం. మనందరం కూడా ఆత్మీయ స్థితిలో ఈ 6 రోజులు, ఈరోజు బాగానే ఉంటాం, దేవునిలో దేవుని భయము భక్తి దేవుని సన్నిధిలో ఉంటాం. మిగతా 6 రోజుల్లో ఏమవుతుందంటే ఎక్కడో మన బలహీనతల్లో మనందరం కూడా పడిపోతున్న వారమే. దాంట్లో నిలబడలేక, దాంట్లో సరిగా నడవలేక మనందరం కూడా మన ఆత్మీయ స్థితిలో జారిపోతున్న వారమే. మరి ఈ జారిపోతున్న ఈ ఆత్మీయ స్థితిలో దేవుడు అంటున్నాడు, దేవా నా చేయి విడవకు అని మనం గనక అడిగితే దేవుడు వెంటనే చెయ్యి చాపి ఆయన మనల్ని పట్టుకుంటాడు అనే విషయాన్ని మనం చూస్తామండి. దేవుని పట్టు ఎలా ఉంటుందో చెప్పనా?
మనం ఆశలో, ఈ లోకాశల్లో అంతా చూస్తూ మనకి ఏదైనా నచ్చితే దేవుణ్ణి వదిలేస్తాం. అదే గనక తండ్రి మన చేయి పట్టుకుంటే మనం వెళ్ళాలనుకున్నా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తాడో తెలుసా? వెనక్కి లాగేస్తాడు. ఆ పట్టు ఎలా ఉంటుందంటే ఉడుం పట్టు అంటారు కదా, చాలా గట్టిగా పట్టేసుకుంటాడండి దేవుడు. ఆయన పట్టుకుంటే మనం పడిపోలేం. ఒకవేళ ఆ స్లిప్పింగ్ మోడ్లో ఉంటాం. మౌంటైన్స్ ట్రెక్కింగ్ చేసేవాళ్ళు ఎక్కువగా కనుక వాళ్ళు ఏం చేస్తారంటే రోప్ కట్టుకొని పైన ఒక దానికి సపోర్ట్ తీసుకొని వాళ్ళు ఎక్కుతూ ఉంటారు. వాళ్ళ ధైర్యం ఏంటో తెలుసా? ఒకవేళ పడిపోయినా కానీ ఆ పైన ఉన్న వ్యక్తి నన్ను రక్షిస్తాడు అన్న ఒక నమ్మకం. అలాగే మనందరి ఆత్మీయ స్థితిలో కూడా శ్రమలని, కృంగుదలని, నిందలని, ఇబ్బందులని, ఇంకేదో బలహీనతలతో మనందరం కూడా ప్రయాణమవుతున్నప్పుడు, ఆ కష్టాలని సుడిగుండం మనకు ఎదురైనప్పుడు మనందరం కూడా భయపడుతూ ఉంటాం. ఏంటి నా పరిస్థితి, ఏం చెయ్యాలి, ఏ నిర్ణయం నేను తీసుకోవాలి, ఎటు నేను వెళ్ళాలి అన్న ప్రయాసములో, అన్న ఆలోచనలో, ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో మనం ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు పడిపోతావేమో, ఒకవేళ తప్పుడు నిర్ణయం తీసుకొని నువ్వు పడిపోతే గనక పట్టుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అంటున్నాడండి. జారిపోకుండా నా పాదాలను కాపాడే దేవుడు అనే మాటను కీర్తనకారుడిలో మనం చూస్తాం. అంటే మనందరం కూడా ఆ స్లిప్పరీ, ఆ జారుడు అనే ఒక మెట్టు దగ్గర ఉన్నాం. కొంచెం కూడా స్కిడ్ అయిపోయినా లోయలో పడిపోతాం. కొంచెం స్లిప్ అవుతున్నాం, కానీ తండ్రి మనల్ని పట్టుకున్నాడు కాబట్టి మనం పడిపోకుండా నిలబడగలుగుతున్నాం. ఈరోజు మన ఆత్మీయ స్థితిలో మనం పడిపోకుండా గట్టిగా నిలబడాలంటే తండ్రే మన చెయ్యి పట్టుకోవాలండి. మీకు అర్థం అవడానికి ఒక మాట చెప్తాను. ఒక తండ్రి కొడుకు ఇద్దరు కూడా కొండ ఎక్కుతూ ఉన్నారు. వాళ్ళు వీకెండ్ వచ్చింది కదా అని చెప్పి కొండ ఎక్కడానికి వెళ్ళారు. ఆ ట్రెక్కింగ్ చేసే సమయంలో తండ్రి పైకి వెళ్తూ ఉన్నాడు. అబ్బాయి చాలా ఇబ్బంది పడుతున్నాడు, కొడుకు వాడు రాలేకపోతున్నాడు, కొన్నిసార్లు స్కిడ్ అయిపోతూ ఉంది. సడన్గా ఏమైందంటే ఎక్కుతున్న ప్రాసెస్లో ఆ కొండ ఆ బాబు కాలు స్కిడ్ అయిపోయి కింద పడిపోబోతున్నాడు. ఇంకా కింద లోయ ఉంది. కింద పడిపోతున్నా అన్నప్పుడు తండ్రి వెంటనే ఆ బిడ్డను చేయి పట్టుకొని పైకి లాగాడు. అయితే పైకి వచ్చిన తర్వాత ఆ తండ్రి తన కొడుకును అడిగిన మాట ఏంటంటే, ఏమ్రా నువ్వు కింద పడిపోతున్నావు కదా, నీకు భయం అనిపించలేదా నాన్న అంటే, నాన్న నేను నీ చెయ్యి పట్టుకుంటే భయపడాలి, కానీ నువ్వు నా చెయ్యి పట్టుకుంటే నేనెందుకు భయపడాలి నాన్న అన్నాడంట. ఒకవేళ నేను గనక నీ చెయ్యి పట్టుకొని ఉంటే ఆ ప్రెషర్లో నేను తట్టుకోలేక వదిలేసేవాడినేమో, నేను భయపడి వదిలేసేవాడినేమో, కానీ నా చెయ్యి పట్టుకుంది నువ్వు కాబట్టి నాకు ఆ ధైర్యం ఉంది నాన్న అన్నాడంట. అంటే ఈరోజు తండ్రి మన చెయ్యి పట్టుకున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? మనం భయపడాల్సిన పని లేదండి, మనం దిగులు పడాల్సిన పని లేదు. మీరు ఈరోజు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నారో God is watching you. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. దేవుడు మీకు సమాధానం ఇవ్వాలనుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని నిలబెట్టాలని అనుకుంటున్నాడు. అయితే పడిపోయే పరిస్థితిలో ఉంటే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నిలబెడతాను, నేను నిన్ను పడిపోకుండా కాపాడుతాను అనే విషయాన్ని మనం చూస్తున్నాం.